అందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? దేవుని ఉచితమైన కృపను బట్టి దేవుడు మనందరినీ కూడా అనుదినము ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచి మనకు సహాయం చేస్తున్నందుకు దేవునికి మనం రుణస్థులమై ఉన్నాం. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను. ఈ మాట చదువుతున్నప్పుడు ఎంత ఆదరణ కలుగుతుందో కదండి. అందుకనే భక్తుడు అన్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించును. ఆ దేవుని మాటలు మనల్ని బ్రతికిస్తాయి. ఈ మాటలు మనసు పెట్టి అలా వింటే ఎంతో ఆదరణ కలుగుతాయి కదండి. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను. ఆదికాండము 15వ అధ్యాయంలో చూచినప్పుడు అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము. దేవుడు అబ్రాము గారితో మాట్లాడుతున్నారు, అబ్రామా భయపడుకని. ప్రియదేవుని బిడ్డలారా, అబ్రాము గారితోనే కాదు కానీ ఈ సమయంలో మన అందరితో కూడా మాట్లాడుతున్నారు. భయపడకుము, నేను నీకు సహాయం చేసేదను. నీకే సహాయం కావాలో ఆయనకు తెలుసు. నీకే అవసరాలు ఉన్నాయో ఆయనకు తెలుసు. నువ్వు దేనికి భయపడుతున్నావు ఆయనకు తెలుసు. నీలో ఉన్న భయాలన్నిటి నుంచి కూడా ఆయన విడిపించగలిగిన సమర్థుడు ఆయన. ఆయన మాటలు నమ్మదగినవి. అబ్రాము గారితో, అబ్రామా భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను. మనందరితో మాట్లాడుతున్నారు, భయపడకు, మీకు సహాయం చేస్తానని. నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీ బిడ్డల యొక్క జీవితమును బట్టి, నీకున్నటువంటి రుణములను బట్టి, నీకున్న అవసరాలను బట్టి భయపడుతున్నావేమో. ఏ భయాలున్నా ఆ భయాలన్నిటి నుంచి విడిపించగలిగిన దేవుడు. నువ్వు భయపడకుండా నా ప్రభు నాకు సహాయం చేస్తారని విశ్వాసముగా ఆయన పైన ఆనుకో. మనలో ఉన్నటువంటి భయం మనల్ని డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోతుంది, మరింతగా మానసికంగా కృంగిపోయేటట్టుగా చేస్తుంది. ఈ సమయములో ఈ మాటలు వింటున్న మీ హృదయములో ఒకవేళ భయం ఉంటే, ఏ విషయానికి నువ్వు భయపడుతున్నావో అది ప్రభుతో చెప్పు. ప్రభువా, నేను ఈ భయం నాలో ఉంది, ఈ భయం నన్ను వెంటాడుతుంది, ఈ భయం నాలో నుండి తీసివేయండి, ఈ విషయాన్ని బట్టి నేను భయపడుతున్నాను, నాకు సహాయం చేయండి ప్రభువా అని అడిగితే దేవుడు వచ్చి అబ్రామ్ గారితో భయపడుకో అని మాట్లాడిన రీతి ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక నీ భయాలన్నిటి నుంచి విడిపించి నీకు కావలసిందేంటో ఆయన నీకు సహాయం చేస్తారు. దేవుని యొక్క సహాయము నీకు కలుగును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనములు. నీ బిడ్డల యొక్క హృదయములో ఏ భయం ఉన్నదో, వేటిని బట్టి భయపడుతున్నారో ఆ భయము తీసివేసి మీ సహాయము నీ బిడ్డలకి కలుగజేసి ఈరోజు నీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నీ తీర్చి నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.